Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, పిల్లలకి డైలీ ఇడ్లీ దోశ ఉప్మా చేస్తున్నప్పుడు వద్దు అని మారం చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లల కోసం చాలా టేస్టీగా హెల్తీగా ఈ దోశ అనేది వేయండి. నేను చూపించబోయే ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా 4 ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, వీటిని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని వాటర్ పోసుకోండి. దానిలోకి ఒక పావు కప్పు శనగలండి, ఇవి శనగలు వాటర్లో వేసేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు పల్లీలు కూడా తీసుకుని వేసుకోండి. పావు కప్పు పెసలు కూడా తీసుకుని వేసుకోండి. అలాగే అదే క్వాంటిటీలో పావు కప్పు బొబ్బర్లండి ఇవి, వీటిని కూడా వాటర్లో వేసుకోండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ కూడా వాటర్లో వేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్ అనేది మనం మార్నింగ్ చేసుకోవాలండి. దోశ వేసుకోవాలి అని అనుకుంటే ఒకరోజు ముందుగానే ఈ ప్రాసెస్ అంతా మనం చేసుకుని రెడీగా ఉండాలి. మార్నింగ్ మనం వాటర్లో వేసుకుని నానబెట్టుకున్నాం కదా, ఈవినింగ్ చూసినట్లయితే పప్పులన్నీ కూడా కరెక్ట్గా నానిపోయి ఉంటాయి. ఇలా నాని ఉంటాయి. వీటిని వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసుకోండి, వడకట్టుకోండి. 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత పప్పుల్లో వాటర్ అనేవి ఏమీ లేకుండా ఇలా స్ట్రైనర్తో వడగట్టుకోండి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకోండి. దానిలోకి ఈ పప్పులన్నీ కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాం కదా, ఈ క్లాత్ని బాగా టైట్గా చుట్టండి. నేను చూపించే విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు కూడా టైట్గా క్లాత్ని టైట్గా ముడిలాగా వేసుకున్నట్లయితే పప్పుల్లో ఉన్న వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి పెట్టుకుని దానిపైన ఒక మూత పెట్టుకోండి. ఈవినింగ్ ఈ ప్రాసెస్ అనేది చేయండి. నైట్ మొత్తం కూడా ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. మార్నింగ్ మనం లేవగానే చూసినట్లయితే పప్పులన్నీ కూడా చక్కగా మొలకలుగా వస్తాయి. ఇలా మొలకలుగా వచ్చే చూసారండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో కూడా మనం హెల్తీగా దోశ అనేది వేయబోతున్నాం. చాలామంది డైట్ మెయింటైన్ చేసేవారు ఇలా పప్పుల్ని ఇలా డైరెక్ట్గానే తింటూ ఉంటారు. కానీ ఇలాంటి పప్పుల్ని తినాలంటే ఎక్కువగా తినలేమండి, పొట్ట ఉబ్బరంగా అనిపిస్తుంది. అందుకే మనం వీటిని దోశలాగా వేసుకుని తిన్నట్లయితే బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. వీటిని ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఈ మొలక వెత్తిన పప్పులన్నీ కూడా వేసేసుకున్నాం కదా, దీనిలో 2-3 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోండి.
వీటిని బరకగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసాం కదా, వాటర్ అనేవి ఎక్కువగా పోయకుండా కొంచెంగా మాత్రమే పోసుకుని గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. దీనిలో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెంగా వాటర్ పోసుకుని పిండిని దోశల బ్యాటర్ లాగా రెడీ చేయండి. మరీ జారుగా ఉండకూడదండి, కొంచెం చిక్కగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. 2 గరిటెల పిండిని తీసుకుని అలా దోశలాగా పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అలా వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ మనం పప్పులు గ్రైండ్ చేసినప్పుడు పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసాం కదా. మీకు ఘాటుగా స్పైసీగా కావాలి అంటే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అలాగే క్యారెట్ తురుము కూడా ఈ దోశ పైన ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా తురుముకుని వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు అట్లకాడతో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దోశకు అంటుకునేలా ఇలా గట్టిగా ఒత్తుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా అలా వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాం కదా, ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోండి. దోశ మొత్తానికి ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం గరిటెతో స్లోగా వెనుక వైపుకు టర్న్ చేసుకుని రెండు వైపులా కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. పప్పులతో మనం దోశను వేసాం కదా, దోశ అనేది పెనంకి అంటుకుపోతూ ఉంటుందండి. స్లోగా మనం చాలా జాగ్రత్తగా దీనిని టర్న్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం సేపు కాలనిచ్చినట్లయితే దోశ అనేది కొంచెం ఎర్రగా కాలుతుంది. తర్వాత మాత్రమే మనం వెనక వైపుకి తిప్పుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా హెల్తీగా ఉండే స్ప్రౌట్స్ దోశ. పిల్లలకి ఎప్పుడు ఒకే టిఫిన్ పెట్టే కన్నా అప్పుడప్పుడు ఇలా వారానికి ఒకసారైనా ఇలా మొలకవెత్తిన విత్తనాలతో దోశ వేసి పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.